Hi JEE friends and parents, welcome back to my channel. JEE 2025 April సెషన్కి సంబంధించిన రిజల్ట్స్ ఏ క్షణంలో వచ్చే అవకాశం ఉంది. మనకు ఆల్రెడీ ఎగ్జామినేషన్స్ అయితే రీసెంట్గా కంప్లీట్ అయిపోయింది. 2 కానీ 3, 4 తారీఖు, అదేవిధంగా 7, 8, మొత్తము 9 షిఫ్టుల్లో ఎగ్జామినేషన్ జరిగింది. దీనికి సంబంధించిన మొత్తము ఎంతమంది రాశారు అంటే 13 లక్షల మంది ఆల్ ఇండియా వైజ్గా రాశారు. అందులో మన తెలుగు రాష్ట్రాల నుంచి, ఆంధ్రప్రదేశ్ నుంచి కానీ తెలంగాణ నుంచి కానీ మొత్తం 2 లక్షల మంది అయితే ఇక్కడ నుంచి అయితే రాశారు. ప్రతి ఒక్కళ్ళు మరో స్టూడెంట్స్ వెయిట్ చేస్తున్నారు. ఏ క్షణంలో ఈ మిడ్ నైట్ ఏమో రిలీజ్ చేయొచ్చేమో, రేపు కానీ రేపు ఆఫ్టర్నూన్ అంటే 2 గంటలు 3 గంటలు రేపు, లేకపోతే రేపు మిడ్ నైట్, ఈ మిడ్ నైట్ అయినా రిలీజ్ చేస్తారు, రేపు మిడ్ నైట్ అయినా, లేకపోతే రేపు మధ్యాహ్నం అయినా ఏ టైంలోనైనా రిలీజ్ చేయొచ్చు. మరి దానికి సంబంధించిన అప్డేట్ అయితే మనం ఇవ్వాలి. అసలు ఏ విధంగా చేసుకోవాలి ప్రొవిజనల్ రెస్పాన్స్కి మరి అంటే ఏంది, మరి response sheet, provisional answer key and response sheet, provisional answer key and response షీట్ని ఎట్లా మ్యాచ్ చేసుకుని ఆ రెండు మ్యాచ్ చేసుకుని ఏం చేస్తాం, మనకి ఒక్కొక్క స్టూడెంట్స్కి ఎన్ని మార్క్స్ వచ్చినాయి, ఎన్ని నెగిటివ్లు పోతున్నాయి మనం ఓవరాల్గా ఇండివిజువల్గా మనం క్యాలిక్యులేట్ చేసుకున్నాం. దానికి సంబంధించిన మరి దానికి ఏంటంటే వాళ్ళు ఛాలెంజెస్ కూడా చేయొచ్చు. ఛాలెంజెస్ అంటే మనం చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆల్మోస్ట్ ఆల్ ఎన్టీఏ వాళ్ళు ఇచ్చిందే 99% ఫైనల్ అయిపోయిద్దాం ఎన్టీఏ. కాకపోతే 1% అటు ఇటు ఏమన్నా 1-2 క్వశ్చన్లు ఎవరికైనా బోనస్ అవ్వాలంటే ఇచ్చేస్తారు. మరి అదేవిధంగా చూసినట్టయితే ఇక్కడ వచ్చేస్తుందమ్మా. ఇక్కడ లాస్ట్ ఇయర్ కూడా మీకు వచ్చేసినప్పుడు ఇమ్మీడియట్గా ఇక్కడ రెస్పాన్స్ ప్రొవిజనల్ కీ అయితే ఇస్తాడు, కీ అయితే పబ్లిక్గా ఇస్తాడు. రెస్పాన్స్ షీట్ అనేది మీరు లాగిన్ అవ్వాలి, ఇక్కడికి వెళ్ళి లాగిన్ అవ్వాలి. సపోజ్ ఇక్కడ క్లిక్ చేశాను అనుకోండి, ఇక్కడ మనకి ఆల్రెడీ చేంజ్ ఆఫ్ వెన్యూ ఇక్కడ ఇచ్చేసారు కదా లాస్ట్ ఇయర్ ప్రొవిజనల్ రెస్పాన్స్కి. ఇది final key, answer key. Answer key అయితే ఆల్రెడీ ఇక్కడ పబ్లిక్గా ఇచ్చేస్తాడు, దానివల్ల వాడికి వచ్చేది ఏం లేదు. రెస్పాన్స్ కీ అనేది ఇండివిజువల్గా రెస్పాన్స్ కీని మనము రెస్పాన్స్ షీట్ని మనం డౌన్లోడ్ చేసుకోవాలి. సపోజు ఇక్కడికి వెళ్ళి డౌన్లోడ్ అడ్మిట్ కార్డ్ ఇక్కడ డౌన్లోడ్ చేసుకున్నాం కదా, ఇక్కడికి వెళ్ళేసాము. మరి డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీ అప్లికేషన్ నెంబర్ కానీ పాస్వర్డ్ కానీ ఇస్తే మీకు ఈ రెస్పాన్స్ షీటు అంటే మీరు ఎగ్జామినేషన్ హాల్లో ఏమైతే పెట్టారో అవి రికార్డ్ అయిపోతాయి, రికార్డెడ్ రెస్పాన్స్ షీట్ అంటారు దాన్ని. తర్వాత ప్రొవిజనల్ ఆన్సర్ కీ వేరు ఉంటుంది, ఆన్సర్ కీ ఏమో పబ్లిక్గా ఇస్తారు. రెస్పాన్స్ కీ అనేది ఎవరు అప్లికేషన్ నెంబరు డౌన్లోడ్ చేస్తే వాళ్ళు మనం డౌన్లోడ్ చేసుకోవాలి. మరి అదేవిధంగా మరి డౌన్లోడ్ చేసిన తర్వాత మనం వెళ్ళి ఏం చేయాలి, ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ ఉంది కదా, మరి వీళ్ళు ఫైనల్ ఆన్సర్కి అంటే ప్రొవిజనల్ ఆన్సర్కి ఇక్కడ ఇస్తాడు. ప్రొవిజనల్ ఆన్సర్కి దీన్ని క్లిక్ చేస్తే దీనికి డౌన్లోడ్ అవుతుంది. రెండు పక్క పక్కన పెట్టుకుని మీకు క్వశ్చన్ ఐడి అది ఒకసారి చూపిస్తాను నేను. మరి ఏ విధంగా పక్క పక్కన పెట్టి కంగారు అయితే పడొద్దు, మరి కంగారు పడొద్దు. ఒక 10 నిమిషాలు లేట్ అయినా మీకు ఎన్ని మార్క్స్ వచ్చినాయి సరే మీరు అన్నీ కరెక్ట్ చేస్తారు. కొంతమంది సార్ నాకు 100 మార్కులు వచ్చినాయని లబోదిబోమని వాళ్ళకి, మీకంటే బీపీలు రావు కానీ కొంతమంది బీపీలు వస్తాయి, పేరెంట్స్కి బీపీస్ వస్తాయి, గుర్తుపెట్టుకోండి. స్టూడెంట్స్కి మనకి ఈ వయసులో బీపీలు రావు, మరి 18, 16, 17 ఇయర్స్ ఏజ్ వాళ్ళకి బీపీ రావు కానీ మరి పేరెంట్స్కి బీపీ వచ్చే అవకాశం ఉంది. అందుకని మీరు క్లియర్గా ఒక పెన్ను పేపర్ తీసుకోండి, టిక్ టిక్ పెన్ను పేపర్ తీసుకుని మీరు దానిలో ఎన్ని మార్క్స్ వస్తున్నాయి, ఎన్ని క్వశ్చన్ నెంబర్ 1 ఎంత అని ఒక పక్కన ఒక pen paper, white paper pen తీసుకుని పెట్టుకోండి గుర్తు రెడీగా. మరి ఆల్రెడీ ఈ నైట్ కానీ రేపు మార్నింగు రేపట్లో ఏ టైంలోనే ఎనీ టైము మరి ప్రొవిజనల్ ఆన్సర్కి అండ్ రెస్పాన్స్ షీట్ మీకు వచ్చే అవకాశం అయితే ఉంది. అది ఏ విధంగా అయితే క్యాలిక్యులేట్ చేయాలో ఒకసారి చెక్ చేద్దాం. ఫస్ట్ స్టూడెంట్స్, మరి మనకి ఫస్ట్ అయితే మీరు ప్రొవిజనల్ రెస్పాన్స్కి దీన్ని ప్రొవిజనల్ రెస్పాన్స్కి అంటారు. దీన్ని ఏంటంటే ప్రొవిజనల్ ఆన్సర్కి, ఇది ప్రొవిజనల్ ఆన్సర్కి, ఇది రెస్పాన్స్ షీట్ అంటాం. ఇది sheet, this is called a sheet, response sheet. ఇది ప్రొవిజనల్ ఆన్సర్కి. ఇక్కడ ఆన్సర్కి ఇచ్చారు కదా. మనం ఏం చేస్తామంటే ముందు వెళ్ళినప్పుడు ఇక్కడ మ్యాథమెటిక్స్ చూసుకుందాం. ఇక్కడ మ్యాథమెటిక్స్ క్వశ్చన్ నెంబరు ఏమి ఉండదు, don't worry about question number. మీరు క్వశ్చన్ నెంబరు ఏమి చేయకుండా ఇక్కడ క్వశ్చన్ ఐడి ఉంటుంది, ఎంసీక్యూ క్వశ్చన్ ఐడి గుర్తుపెట్టుకోండి. ఈ క్వశ్చన్ ఐడి, ఇది క్వశ్చన్ ఐడి అమ్మ, ఇది క్వశ్చన్ ఐడి, పక్కదేమో క్వశ్చన్ ఐడి, ఇది క్వశ్చన్ ఐడి ఉంటుంది. దీనికి మీరు కంగారు పడవద్దు ఎట్టి పరిస్థితులు. Question ID correct option ID, ఇది గుర్తుపెట్టుకోండి. దీన్ని ఏమంటారు? క్వశ్చన్ ఐడి అంటారు. ఇది ఆప్షన్ ఐడి. ఈ క్వశ్చన్కి ఈ ఆప్షన్కి ఏది సంబంధం ఉంది? సపోజు ఇది క్వశ్చన్ ఐడి కదా, ఇది సపోజ్ ఇది అనుకుందాం అనుకో, ఇది క్వశ్చన్ ఐడి అనుకుందాం అనుకో. మన దగ్గర ఆప్షన్ 1 అని ఉందమ్మా, ఆప్షన్ 1. ఈ ఆప్షన్ 1 మీరు పెట్టింది ఆప్షన్ 1, మీరు పెట్టింది సపోజు మీరు పెట్టింది ఆప్షన్ 1, కానీ ఇక్కడ మరి ఆప్షన్ 4 కరెక్ట్ వచ్చింది. ఇది సపోజు ఇది ఇక్కడ మేము మ్యాచ్ చేసామనుకోండి, ఇది ఇక్కడ కరెక్ట్ అవుతుంది. ఇది కరెక్ట్ అప్పుడు మీకు ఒక మార్క్ వచ్చింది. సపోజ్ ఓకే, మీరు పెట్టింది ఇక్కడ ఉన్నది ఒక కరెక్టే అనుకుందాం. సపోజు మీరు పెట్టింది ఇక్కడ మ్యాథమెటిక్స్ మీరు పెట్టింది సపోజ్ ఎట్లా చెక్ చేసుకోవాలో, సపోజ్ ఇది కరెక్ట్ అనుకున్నాం, మీకు +4 మార్క్స్ వస్తాయి. మీరు ఒక షీట్ రాసుకుని ఒక పెన్ను పేపర్ తీసుకోండి, పెన్ను పేపర్ తీసుకుని దానిలో నోట్ చేసుకోండి ఎన్ని కరెక్ట్ అయినా. ఇది మ్యాథమెటిక్స్. అదేవిధంగా మన ఫిజిక్స్ కూడా చూద్దాం, అసలు ఫిజిక్స్లో ఏ విధంగా మరి చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఇది ఆప్షన్, ఈ ఆప్షన్ ఇక్కడ ఉందా లేదా, మరి అదేవిధంగా క్వశ్చన్ ఐడి ఏం పక్కన, ఇది క్వశ్చన్ ఐడి కింద ఇది ఆప్షన్ ఐడి. సపోజ్ ఇది ఫిజిక్స్ అమ్మ, ఇది ఫిజిక్స్. ఇది ఫిజిక్స్లో మనకి క్వశ్చన్ నెంబర్తో పని లేదు, don't bother about ఈ క్వశ్చన్ నెంబర్స్తో మనకు పని లేదు.
మీకు రెస్పాన్స్ షీట్లో ఇది ఎగ్జాక్ట్గా మీరు ఇచ్చింది. సపోజు మనం ఫిజిక్స్లో చూద్దాం. ఫిజిక్స్లో సపోజ్ ఒక ఈ నంబర్ అనుకో, మనకి ఈ క్వశ్చన్ ఐడి, సపోజ్ ఇది క్వశ్చన్ ఐడి, ఇది గుర్తుపెట్టుకోండి, ఇది క్వశ్చన్ ఐడి, ఇది క్వశ్చన్ ఐడి. తర్వాత మనము కలర్ మారుస్తున్నాం. దీన్ని మీరు సెలెక్ట్ చేసింది 3 సెలెక్ట్ చేశారు. ఇది అంటే మీకు +4 మార్క్స్, ఫిజిక్స్లో కూడా 4 మార్క్స్ వస్తాయి. అదేవిధంగా చూసినట్టయితే ఈ క్వశ్చన్ నంబర్కి ఇది క్వశ్చన్ ఐడి, దీనికి ఇది క్వశ్చను, ఇది క్వశ్చను, ఇది క్వశ్చను. దీనికి సంబంధించిన ఆప్షన్ ఐడి, ఆప్షన్ మీరు కరెక్ట్గా ఏం పెట్టారు, 3 పెట్టారు అనుకోండి, మీరు 4 మార్క్స్, 4 మార్క్స్ మళ్ళీ మీకు యాడ్ అవుతాయి, అది గుర్తుపెట్టుకుని. అదేవిధంగా అన్ని మాన్యువల్గా ఒక పెన్ను పేపర్ క్లియర్గా మంచి పేపర్ A4 sheet తీసుకోండి, ఒక పెన్ను తీసుకొని పేపర్ రెడీగా పెట్టుకోండి. లాస్ట్ మరి వచ్చిన తర్వాత ఏదో టక టక మళ్ళీ మరి కంగారు పడతారు, రెడీగా పెట్టుకోండి. అదేవిధంగా చూసినట్టయితే ఇది కూడా మనం సెలెక్ట్ చేసుకోము, అది కూడా అదేవిధంగా ఇక మరి కెమిస్ట్రీ కూడా, కెమిస్ట్రీలో ఇది ఆప్షన్ ఐడి, ఇది ఆప్షన్ ఐడి, ఇది క్వశ్చన్ ఐడి, ఇది క్వశ్చన్ వీళ్ళు ఇచ్చాడు కదా, question ID, option ID, correct option ID. ఇది ఈ విధంగా మరి మీరు కూడా చూసుకున్నట్టయితే మీకు ఈజీగా వచ్చేస్తుంది. పెద్ద పెద్ద బ్రహ్మాండమేం కాదు, కొద్ది పిల్లలకి ఏంటంటే కొద్దిగా మరి ఇది క్వశ్చన్ ఐడి, ఇది option ID, question ID, option ID, question ID, option ID, question ID, option ID, physics, chemistry. ఈ విధంగా మీరు చూసుకున్నట్టయితే మీకు ఈజీగా మరి లాస్ట్లో మనకి కంగారు లేకుండా. సపోజ్ ఇక్కడ ఇచ్చాడు కదా, ఇవి న్యూమరికల్స్ అమ్మ, ఇది న్యూమరికల్. సపోజ్ 34 పెట్టారనుకోండి, ఇక్కడ 34 ఉంటే మీకు +4 మార్క్స్ వస్తాయి. 216 ఒక 2 అంటే డాష్లు 216 ఉంటే మీకు ఒక మార్క్ వస్తుంది. 8, ఈ క్వశ్చన్ ఐడికి 8 పెట్టాలా, ఈ క్వశ్చన్ ఐడికి 40 పెట్టాలి, ఈ క్వశ్చన్ ఐడికి 4 పెట్టాలి. ఈ విధంగా మరి ఏ క్షణంలోనైనా మనకి రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంది. జస్ట్ స్టూడెంట్స్ అవేర్నెస్ కోసం వీడియో చేస్తున్నాను, మరి కంగారు పడద్దు, మీకు మీ పేరెంట్స్ కూడా బీపీలు తెప్పించొద్దు. క్లియర్గా ఒక పెన్ను పేపర్ తీసుకుని క్లియర్గా మీ అంతటికి మీరు మరి క్యాలిక్యులేట్ చేసుకొని ఎన్ని మార్క్స్ వస్తాయో, 150 వస్తాయో, 200 వస్తాయో, 250 వస్తాయో, 170, 180 వచ్చిన వాళ్ళకి 99% గ్యారంటీగా వస్తుంది. 160 మార్కులు వచ్చినా మరి టఫ్ షిఫ్ట్లో 99 వచ్చే అవకాశం అయితే. All the best student. కొన్ని రోజుల్లో అయితే మీరు జూన్, జూలైలో, ఆగస్టులో ప్రతి ఒక్కరు ఎన్ఐటీలో ఉంటారు. 23, 20, 32 ఎన్ఐటీలు, 26 త్రిబుల్ ఐటీలు, 40 జిఎఫ్టీలు, ఎక్కడో ఒకటి ప్లేస్ అవుతారు మన సబ్స్క్రైబర్లు కానీ స్టూడెంట్స్ అందరూ కూడా ఐఐటీలు, 23 ఐఐటీల్లో ఉంటారని ఆల్ the best చెప్తాను. Thank you, bye.